చాలా విషయాలు మీరు పెట్టిన అమౌంట్కి సాటిస్ఫై అవుతారు. అలాంటి సినిమా సీన్స్ దీనిలో ఉన్నాయి. ఈ సినిమా ఈ శ్రేయస్ మీడియా మల్టీ డైమెన్షన్ వాళ్ళ ద్వారా రిలీజ్ అవుతుంది. సో ఒక గ్రాండ్ రిలీజ్ చేస్తున్నామండి. టోటల్గా 100 థియేటర్స్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. చాలా ఒక చిన్న సినిమా 100 థియేటర్స్ పైన రిలీజ్ అవటం నాకు తెలిసి చాలా సంతోషం. పైగా ఈ మధ్యకాలంలో ఈ సినిమా అని చెప్తున్నారు సార్ వాళ్ళు. ఇంత పెద్ద సినిమా, ఇంత పెద్ద సక్సెస్ ఈ సినిమాకి వస్తుందని కూడా ఆశిస్తున్నాము. ఈ సినిమాలో చేసినటువంటి ఆర్టిస్టులు కొత్త వాళ్ళైనా పర్ఫార్మెన్స్ కానీ ఏదైనా పక్కా మనం మన క్యారెక్టర్ మనం చూసుకున్నట్టుగా ఉంటుంది థియేటర్లో. అటువంటి సినిమా ఇది. జూలై 18th cinema చూసి మీ ఒపీనియన్ అందరికీ చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Karan. ఇది నా ఫస్ట్ మూవీ. ఈ సినిమాలో వికాస్ అనే క్యారెక్టర్ చేశాను నేను. ఈ వికాస్ అనే క్యారెక్టర్ మన జనరల్ నార్మల్గా మనం బయట చూస్తుంటాం కదా, జనాలకి చాలా దగ్గరగా ఉంటుంది. సినిమాటిక్గా అలా కాకుండా ఏదో డ్రామాటిక్గా డ్రామా కాకుండా చాలా దగ్గరగా ఉంటుంది. వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు స్టూడెంట్స్, ఇలా నేను చేశాను, నాకు ఈ లైఫ్లో ఇలాంటిది ఒకటి జరిగింది అన్న ఫీల్ ఉంటుంది. చాలా నార్మల్గా ఉంటుంది. బట్ దాంతోపాటు ఎంటర్టైన్మెంట్స్ ఎక్కడ మిస్ అవ్వలేదండి. Throughout 2 hours movie full entertainment, చాలా బాగుంటుంది. మా సినిమాకు వెళ్ళిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు హ్యాపీగా నవ్వుకొని రావచ్చు అండి. సినిమా చాలా బాగా చేశారు. డైరెక్టర్ గారు, తను రైటర్ నుంచి డైరెక్టర్ అవుతున్నారు ఇప్పుడు. తన ఫస్ట్ మూవీ ఇది. చాలా బాగా డైరెక్ట్ చేశారండి. తన అంటే మీన్స్ క్యారెక్టర్కి చెప్పేటప్పుడు ఆర్టిస్ట్కి మాకు ఈజీ అయింది. మీన్స్ ఇప్పుడు వికాస్ అనే క్యారెక్టర్ నాకు చెప్తూ ఉంటే తన మొహంలో కనిపిస్తుంటుంది ఏ ఎక్స్ప్రెషన్ కావాలో, మాకు చాలా ఈజీ అయింది. అలాగే ప్రతి ఆర్టిస్ట్కి, హీరోయిన్ కావచ్చు, కామెడీ, అందరికీ చాలా మంచి చెప్పాడండి. దానివల్ల బాగా ఈజీ అయింది పర్ఫార్మెన్స్ వైజ్. ఇంకా మెయిన్ చెప్పుకోవాల్సింది మ్యూజిక్ డైరెక్టర్ గురించి అండి. మ్యూజిక్ ఆసమ్ అండి. మంచి రివ్యూస్ చాలా బాగున్నాయి. ఒక సినిమాని ఒక లెవెల్కి తీసుకెళ్ళింది మ్యూజిక్ అండి. 100% ఈ సినిమా ఆర్ఆర్ చూడండి, వినండి, సినిమా చూస్తారు రేపు. ఒక అంటే పెద్ద సినిమా చిన్న సినిమా అని కాకుండా ఒక రేంజ్కి తీసుకెళ్ళింది సినిమాని ఆర్ఆర్ అనేది. అలాగే ఇంత మంచి మ్యూజిక్ ఫస్ట్ మూవీకి మాకు ఇచ్చినందుకు వినోద్ గారికి అలాగే thanks చెప్తున్నాను. అలాగే ఇలా చేసిన ప్రతి ఆర్టిస్ట్ అందరు కొత్త వాళ్ళైనా డైరెక్టర్ గారు కొత్త అని కాకుండా అందరితో నేను చాలా బాగా చేయించుకున్నారండి. అలాగే నాతో పాటు చేసిన సౌమ్య, మా అందరు చెప్తున్నారు ఇద్దరు కెమిస్ట్రీ చాలా బాగుంది స్క్రీన్ మీద చాలా అని. నిజంగా మేమిద్దరం ఏదైనా సీన్ ఉన్నప్పుడు డిస్కస్ చేసుకునే చేసుకున్న వాళ్ళం. అవకాశం నాకు ఇచ్చిన మా డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి నేను thanks చెప్తున్నాను. అలాగే మెయిన్ చెప్పుకోవాల్సింది Pora Pove అనే సినిమా ఇంత గ్రాండ్గా రిలీజ్ అవుతుంది.
మీ జనాల్లోకి ఇంత బాగా రీచ్ అవుతుంది చేసింది నేను శ్రేయస్ శ్రీనివాస్ గారు. శ్రేయస్ శ్రీనివాస్ గారికి అలాగే మల్టీ డైమెన్షన్ వాసు గారికి నేను వాళ్ళిద్దరికి కృతజ్ఞత చెప్పుకుంటున్నానండి. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు Soumya Sukumar. నేను ఈ మూవీ Pora Pove హీరోయిన్ని. ఇది నా ఫస్ట్ డెబ్యూ మూవీయే, బట్ ఒక చిన్న రోల్ చేశాను దీని ముందు వేదంలో. ఎక్స్పీరియన్స్ చాలా బాగుండే యాక్చువల్లీ, వెరీ ఫన్ అండ్ మేమంతా కొత్త వాళ్ళము. So and all of us are young. So ఒక ఫ్యామిలీలా పిక్నిక్లా కలిసి పనిచేసాము. అలా ఉండే ఫిల్మ్ షూటింగ్ మొత్తం ఎక్స్పీరియన్స్. అండ్ మా డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి నన్ను చూస్ చేసినందుకు. I'm very privileged, నాకు ఇలాంటి మూవీ దొరికింది. చాలా clean neat movie, very cute feel. And నా క్యారెక్టర్ పేరు మూవీలో చేతు, శ్రీ చైతన్య. ఎక్కువ వరకు నేను రిలేట్ అవ్వచ్చు తనతో, because ఆమె గర్ల్స్ స్కూల్లో చదివి పెరిగింది అండ్ నేను కూడా అలానే, I mean real లైఫ్లో అలానే పెరిగాను. So it was much easy for me to act as Chetu. And also I must thank Shreyas media Srinu garu and multi dimension Vasu garu. వాళ్ళ వల్లే ఇంత గ్రాండ్గా రిలీజ్ అవుతుంది మా మూవీ. చాలా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది, ప్లీజ్ వెళ్ళి చూడండి. అండ్ ఇంకో హైలైట్ అంటే మూవీకి Karan చెప్పినట్టు మ్యూజిక్ మీరు వినుంటారు, లేకపోతే if you've not heard the music please go and hear it. చాలా బాగా మ్యూజిక్ పెట్టారు అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కూడా చాలా బాగున్నాయి. And songs and singers, Chandrabose garu lyrics రాశారు. సో ఒక్కొక్క వర్డ్ అంత బ్యూటిఫుల్ ఉంది. So yeah, I'll say one thing, please support us and go watch the film. And even the cinematography is really nice. ఒక్కొక్క ఫ్రేమ్ ఒక పెయింటింగ్ లా ఉంటుంది. So beauty, it's a beauty film and it's a very sweet cute film. So మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ కొత్త వాళ్ళమే, తెలుగు వాళ్ళము. సో వెళ్ళి చూడండి. రేపు 18th రోజు రిలీజ్ అవుతుంది, 18 July 2014. Please go and watch it and support us and please let us know how it was. I'm sure you'll enjoy the movie. Thank you so much.
This is Yajamaniya. ఈ Pora Pove సినిమాకి నేను మ్యూజిక్ చేశాను. సో ఇప్పటికే ఆడియో చాలా పెద్ద హిట్ చేశారు. సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అలాగే సినిమా బాగా వచ్చింది. ఈ 18thకి థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. సో మీరందరూ చూసి ఇంకా ఇలాంటి చిన్న సినిమాల్ని ఇంకా ఒక 100 సినిమాల్లాగా 100 సినిమాలు రావాలని మీరందరూ బ్లెస్ చేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో అందరూ కొత్త వాళ్ళు అయినప్పటికీ అందరూ కూడా చాలా బాగా చేశారు.
టెక్నీషియన్స్ అండ్ ఆర్టిస్టులు అందరూ కూడా చాలా బాగా చేశారు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా వచ్చింది. సో మీరందరూ థియేటర్స్లో చూసి బ్లెస్ చేస్తారని కోరుకుంటూ సెలవు.
Pora Povey 18వ తారీఖు రేపే రిలీజ్ అవుతుందండి. గ్రాండ్గా throughout state. Cinema youthful cum family entertainer, హిలేరియస్గా ఉంటుంది. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొత్త వాళ్ళైనప్పుడు కూడా డైరెక్టర్ చాలా బాగా హ్యాండిల్ చేశారు. కామెడీ మనకు ఈ సినిమా మెయిన్ ప్లాట్ఫామ్ అండి. ప్రతి సీన్, సీన్ తర్వాత సీన్ పంచులు, comedy and music, RR is excellent. Already platinum డిస్క్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ ప్లాటినం డిస్క్ కూడా చేశారు ఆ ఆడియోకు. ఆర్ఆర్ బాగుంటుంది. ఇంకా కామెడీ సీన్స్ అంతా కొత్త వాళ్ళు అయినప్పటికీ కూడా కొత్త యూత్ బాగా ఎంజాయ్ చేసేటట్టు, బాగా కనెక్ట్ అయ్యేటట్టు స్క్రిప్ట్ తయారు చేశారు. సో we should really సినిమాకి వెళ్ళిన వారు తప్పకుండా నవ్వి ఆ టూ అవర్స్ మొత్తం మర్చిపోయి సినిమాలకి ఇన్వాల్వ్ అయ్యి చూస్తారండి. తప్పకుండా ఈ సినిమా మంచి ఎంటర్టైనర్ అవుతుంది. So please watch in theatres. Thank you.
అందరికీ నమస్కారం అండి. Pora Povey రేపు జూలై 18న రిలీజ్ అండి. మా ఎస్వి మూవీ మేకర్స్ నుంచి ఫస్ట్ సినిమా అండి ఇది. ఇది ఒక complete youthful entertainer, full length comedy అండి. అండ్ ఆడియో చాలా బాగా వచ్చింది అండ్ సినిమా కూడా చాలా బాగుంటుందండి. రేపు అందరూ చూసి పెద్ద సక్సెస్ చేస్తారని కోరుతున్నాను.